నా లైఫ్ లో నేను ఫస్ట్ టైం చికెన్ పకోడా చేస్తున్నా. ఇంత ముందు నాలుగైదు సార్లు అన్నం ఎలా చేయాలో ట్రై చేశాను కానీ బాగా రాలేదని ఆపేసా. ఈ రోజు చికెన్ పకోడా చేస్తున్నానంటే సాహసమే అనుకోవాలి. ముందుగా చికెన్ మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బాగా కడుక్కున్నా. కడుక్కున్న చికెన్ మొత్తం ఈ పెద్ద దబరాలు వేసి మసాలాలు అయితే కలపాలి. ఇప్పుడు చికెన్ కి సరిపోయేంత మిరప్పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ కి సరిపోయే మాయన ఉప్పు అయితే వేసుకున్నా. ఉప్పు సరిపోయిందని నేను అనుకుంటున్నా, మళ్ళీ ఎలా ఉంటదేమో నాకు కూడా తెలియదు. లాస్ట్ లో ఒక ప్యాకెట్ పెరుగు బాగా జిలకొట్టి అయితే పోసేసా. ఇంక ఈ మసాలాలన్నీ బాగా కలిసేట్టుగా బాగా కలిదిప్పుకొని పది నిమిషాలు పక్కనైతే పెట్టేసా. ముక్కకి మసాలా అంతా పట్టిన తర్వాత గ్యాస్ మంటేసి గ్యాస్ మీద పెను పెట్టి పెను నిండా నూనె అయితే పోసేసాను. నూనె కాగిందా లేదా అని చెప్పి ఒక ముక్క అయితే చూసిన తర్వాత నూనె కాగేదానికి చికెన్ మొత్తం వేసేసాను. బాగా కాలిన చికెన్ పకోడా వేసుకోవడానికి గుంతకని తీసుకుని దాంట్లో కొన్ని టిష్యూ పేపర్లు అయితే వేసుకున్నాను. టిష్యూ పేపర్లు ఎందుకు వేసుకున్నానంటే చికెన్ పకోడా నూనె అంతా టిష్యూ పేపర్ పీల్చుకుంటుందని వేసాను. చికెన్ పకోడా నూనెలోంచి తీయడానికి నా దగ్గర గంటలు అయితే లేవు, అందుకని చెప్పి స్పూన్లతో అయితే తీసాను. లాస్ట్ సారి వేసుకున్న చికెన్ పకోడాలో నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే కోసేసుకున్నాను. ఇంకా నా చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇంక తిని టేస్ట్ ఎలా ఉన్నదో చెప్పాలి. చికెన్ పకోడా తింటూ ఉంటే టేస్ట్ ఎలా ఉందంటే
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఇంకా తప్పదు, చేసుకునేప్పుడు తినాలి. మీరైతే ఇంట్లో ఎప్పుడు ఈ మాత్రం అయితే ట్రై చేయొద్దు. ఇంకేమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అయితే ఉంటా, బాయ్.